Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం పలు గ్రామాలలో తహసీల్దార్ సయ్యద్ నిజాముద్దీన్ నాయబ్ పై అధికారుల ఆదేశాల మేరకు గ్రామ సర్పంచ్ల, వార్డు మెంబర్లచే ప్రమాణ స్వీకారం చేయించారు. తదనంతరం ఎన్ఎస్టీవీతో మాట్లాడారు.
తణుకు సంధ్య, గంగారం గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం, అదేవిధంగా పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పుర ప్రముఖులు, మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గ్రామ ప్రజలకు నూతన పాలకవర్గం, అదేవిధంగా గ్రామ పంచాయతీ
ఉప సర్పంచ్ ఏడే ముంగర్రా.
చెప్పండి. నా పేరు సయ్యద్ నిజాముద్దీన్, నాయబ్ తహసీల్దార్, వీణవంక మండలము. ఈరోజు సన్మానం కార్యక్రమం కొత్త పాలక వర్గము ఎన్నికబడిన సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ మరియు 9 మంది వార్డు మెంబర్లకు పై అధికారుల ఆదేశానుసారము నేను గ్రామ పంచాయతీకి వచ్చి వీళ్లకు ప్రమాణ స్వీకారం చేయించినాను. కొత్తగా నియమించబడిన పాలకవర్గం అంటే మొన్న ఎలక్షన్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ 2018 గ్రామ పంచాయతీ యాక్ట్ ప్రకారంగా ఎన్నుకోబడిన సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ 9 మంది వార్డు మెంబర్లకు ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఇంతటితో ముగించినది.
ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొదటగా గ్రామ పంచాయతీ పక్షాన సర్పంచ్, ఉప సర్పంచ్, అదేవిధంగా వార్డు సభ్యులను సన్మానించడం జరుగుతుంది.